పి జోషి గారి దగ్గరకు ఒక అమ్మాయి వచ్చి అడిగిందట, అన్నయ్య అన్నయ్య, ఉస్మానియా యూనివర్సిటీలో ఒక అబ్బాయిని నేను ప్రేమించాను అన్నయ్య, ఆ అబ్బాయి అన్యుడు, నేను అబ్బాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, ఈ విషయంలో దేవుని చిత్తం ఏంటో కనుక్కొని ప్రార్థన చేసి చెప్పన్నయ్య అని అడిగిందట. సేవకుడు అన్నాడట, అమ్మ దీనికి ప్రార్థన దాకా అవసరం లేదమ్మా, దేవుని వాక్యాన్ని బట్టి దేవుని చిత్తాన్ని చెప్పొచ్చు అన్నయ్య ఏం చెప్తారు చెప్పండి. అన్యుణ్ణి వివాహం చేసుకోవటం వాక్యానుసారం కాదమ్మా, ఆ అన్యుణ్ణి బాప్తిస్మం లేని యేసు ప్రభును ఎరగని ఆ బిడ్డను వివాహం చేసుకోవటం దేవుని చిత్తం కాదు అని చెప్పాడట. వెంటనే ఈ అమ్మాయి రొసరొసలాడుతా వాళ్ళ అమ్మతో అందట, మమ్మీ ఈ పాస్టర్ల దగ్గరికి నేను రానంది ఇందుకే, ప్రతి దానికి వాక్యం అడ్డుపెట్టి అట్లా చేయకూడదు ఇట్లా చేయకూడదు అని చెప్తారు. బైబిల్లో కూడా ఏమని రాస్తుంది? విశ్వాసురాలైన భార్య అవిశ్వాసి అయిన తన భర్తను ప్రవర్తనను బట్టి రాబట్టుకొనవచ్చును అని బైబిల్లో రాసి ఉంది కదా. మరి ఆ వాక్యం ఎక్కడ పెడతారు? నేను అందుకని పాస్టర్ గారి దగ్గరికి రానందే, అసలు నేనే దేవుని చిత్తం కనుక్కుంటానని ప్రార్థన గదిలోకి వెళ్ళి, దేవా ఆ అబ్బాయిని నేను ప్రేమించా, ఈ విషయంలో మీ చిత్తం ఏంటో నాకు బయలుపరచు, నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడని బైబిల్ తెరిచిందట. వేలు అట్లా పెట్టిందట. అద్భుతం. ఏ పుస్తకం వచ్చిందో తెలుసా? పరమగీతాలు వచ్చిందట. ఆ పరమగీతాల్లో ఏ వాక్యం వచ్చిందో తెలుసా? అతడే నా ప్రియుడు. 10 ఎంతమందిలోనమ్మా? ఓహో, అతడే నా ప్రియుడు, 10,000 మంది పురుషులలో అతికాంక్షణీయుడు అన్న వాక్యం వచ్చిందట. వెంటనే ఆ వాక్యం రావటంతో ఇది దేవుని చిత్తం, ఇది దేవుని చిత్తం, దేవుడు నాతో మాట్లాడాడని మొత్తానికి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుందట. అద్భుతం. పెళ్ళైన మూడో రోజు నుండి శతకొట్టుడు కొడుతున్నాడంట. ప్రభా నీ చిత్తం కనుక్కొనే కదా నేను పెళ్లి చేసుకుంది, ఎందుకైంది ప్రభా ఇట్లా అని ప్రార్థన గదిలోకి వచ్చి ప్రార్థన చేసుకుంటే, ప్రభా ఎందుకు ఎట్లయింది, ప్రభా ఎందుకు ఎట్లయింది, నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడని ఈసారి బైబిల్ ఓపెన్ చేస్తే పరమగీతాలు రాలా, యిర్మీయా గ్రంథం వచ్చిందట. ఏ వాక్యం వచ్చిందో తెలుసా? ఆ మాట నీతో చెప్పింది నేను కాదు అని వచ్చిందట. ఏ మాట? ఏ మాట? సంగమా, ఒక్క మాట మీరు ఆలోచించండి. మనం ఆదివారం దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఎలా బ్రతకాలో ప్రతి దినం దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు.